హాయ్ ఫ్రెండ్స్, ఏంటనుకుంటున్నారా? గల్లబోటు అండి. గల్లబోటు మామిడికాయ వేసి ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఇలా చేశాను చూడండి. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ గల్లబోటు అన్నది వేసేసుకున్నాను. కొద్దిసేపు ఫ్రై చేయాలండి. ఇందులో కొంచెం నీళ్ళు ఇంకేదాకా ఫ్రై చేయాలి. చూడండి, పసుపు వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, కారం వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవిన తర్వాత చూడండి, ఇలా నూనె తేలుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని కొంచెం ఎక్కువనే వేసుకొని కొత్తిమీర, ఇంకా మామిడికాయలు, మ్యాంగో అయితే అబ్బబ్బబ్బబ్బా చాలా పుల్లటి మామిడికాయ వేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, సాల్ట్ అయితే నేను లాస్ట్లో వేస్తాను కొంచెం ఇంకిన తర్వాత. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత చూడండి మగ్గింది. ఇప్పుడైతే సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకుందాం. నేనైతే కొంచెం ఒక స్పూన్. ఇప్పుడు కలిపేసుకుని మంచిగా తగినంత వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్క ములిగేదాకా వాటర్ వేసుకుని ఇంకా 3 విజిల్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంకండి ఇలా రెడీ అవుతుంది. ఇంకా మ్యాంగో గల్లబోటు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఈ టెంక కోసం పెద్ద గొడవలే జరిగాయండి. మీ ఇంట్లో కూడా చిన్నప్పుడు ఏమైనా జ్ఞాపకార్థాలు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వినాలని చాలా కోరిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, వీడియో త్వరగా ట్రై చేసేయండి మరి.